నార్సింగి మండల కేంద్రంలో మెదక్ జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు జంగర్ల గోవర్ధన్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదివారం రామాయంపేట పట్టణంలో బీజేపీ నేతలు నిర్వహించిన మీడియా సమావేశాన్ని ఖండిస్తూ నార్సింగి మండల కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగిందని వారు అన్నారు. బీజేపీ నేతలు అసత్య ఆరోపణలు మానుకోవాలన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం సంవత్సరం పూర్తయిందని, ఎమ్మెల్యే కాకముందు నుంచి ఎంఎస్ఎస్ఓ ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించామని వారన్నారు. అభివృద్ధిని చూసి ఓర్వలేక బీజేపీ నేతలు అసత్య ఆరోపణలు చేస్తున్నారని, మళ్లీ ఇంకొకసారి మైనంపల్లి హనుమంతరావు మెదక్ ఎమ్మెల్యే పట్ల అసభ్యకరంగా మాట్లాడితే జిల్లాలో ఎక్కడా కూడా బీజేపీ నేతలను తిరగనివ్వమని వారు హెచ్చరించారు. ఎవరికి ఆపద ఉన్నా ఇరవై నాలుగు గంటల్లో అందుబాటులో ఉండి మైనంపల్లి హనుమంతరావు మెదక్ ఎమ్మెల్యే తక్షణమే స్పందించి కుల మత విభేదాలు లేకుండా ఆర్థిక సహాయంలో భాగంగా వాళ్లకు తోచినంత విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారని వారన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు అంచనూరి రాజేష్, చందు, రాజాసింగ్, మత్స్యకార సంఘం మండల అధ్యక్షుడు సుధాకర్, రవీందర్ తదితర కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
మొన్న ఏదైతే ప్రెస్ మీట్ చేసి ఎమ్మెల్యే గారి మీద మాట్లాడినటువంటి మాటలను కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి మీరు నిజం తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. యువ నాయకులు మా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు గారు కష్టపడి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకొస్తూ మెదక్ జిల్లా హెడ్ క్వార్టర్లో చూస్తే ఇప్పుడు ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మెడికల్ కాలేజీ కావచ్చు, రేపు నర్సింగ్ కాలేజీ కావచ్చు, అదేవిధంగా చాలా కార్యక్రమాలు తాను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మెదక్ జిల్లాను అభివృద్ధి పదంలో నడిపిస్తుంటే చూస్తూ ఓర్వలేక మీరు మా మీద ఆరోపణ చేస్తున్నారని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి మీరు ఏమైనా అభివృద్ధి చేసిర్రా అంటే మీరు ఏమి చేయలేదు. చేసేటోళ్ళను చేయనీయాలి కానీ అనవసరంగా రాద్ధాంతం చేసి వేస్ట్ మాటలు మాట్లాడడం బంద్ చేసుకోవాలని బీజేపీ నాయకులను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు అవసరమైతే మళ్ళీ ఇంకోసారి ఇట్లనే మాట్లాడితే ఎమ్మెల్యే గారికి కానీ హనుమంతన్న గారి గురించి మీరు మాట్లాడితే మేము జిల్లాలో ఎక్కడ కూడా తిరగ తిరగనీయమని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ ఖబర్దార్ బీజేపీ నాయకులారా ఖబర్దార్. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మొన్న జరిగినటువంటి పత్రికా సమావేశంలో మెదక్ నియోజకవర్గ బీజేపీ నాయకులు సంవత్సరం గవర్నమెంట్ కంప్లీట్ చేసిన తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారిని కొంత ఏం పని చేయాలని చెప్పేసి విమర్శ చేయడం జరిగింది. మీకు కనబడతలేదా బీజేపీ నాయకులారా? సంవత్సర కాలంలో ఎన్ని స్కీములు చేశారు? కాంగ్రెస్ పార్టీ వేరు కాదు, మైనంపల్లి రోహిత్ గారు హనుమంతరావు వేరు కాదు. కాంగ్రెస్ పార్టీ స్కీమ్లే రోహిత్ గారు మొత్తం ప్రవేశపెట్టుకుంటూ ప్రత్యేక చొరవ తీసుకుంటూ జిల్లాలో ఎన్నో సంక్షేమ పథకాలు ముందుకెళ్ళుకుంటూ ఒక యూత్ లీడర్గా ఫస్ట్ టైం ఎమ్మెల్యే గెలిచి అన్ని కార్యక్రమాలు ముందు తీసుకుపోతారు. మీలాగా మాత్రం బీజేపీ నాయకులు లెక్క టైంపాస్ రాజకీయాలు లేరు. మీరు చేసిందేం లేదు, ఓన్లీ మాటలు మాత్రమే బీజేపీ నాయకులు చెప్పేది. ఆ మోడీ ఏం ఇయ్యడు, మీరు లేరు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన దినాలు మీకు ఉన్నాయా మెదక్ కాన్సెస్లో? అదే మా మైనంపల్లి రోహిత్ గారు, హనుమంతరావు గారు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ఎవరికి ఆపబడ్డా కూడా ఎలాంటి మా విద్వేషాలు లేకుండా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే నాయకులు ఎవరంటే అది ఓన్లీ మైనంపల్లి హనుమంతరావు గారు, రోహిత్ గారు. కానీ మీరు మాత్రము మతాల పేరు చెప్పుకుంటూ, కులాల పేరు చెప్పుకుంటూ, ఒక వర్గాల పేరు చెప్పుకుంటూ రాజకీయాలు చేస్తారు తప్ప అంత టైంపాస్ టైంపాస్ రాజకీయం ఇప్పుడే బంద్ చేసుకోవాలి. మీరు మాతో పోటీ పడే స్థాయే కాదు. మైనంపల్లి మైనంపల్లి బ్రాండ్ ఎక్కడ, మీ బీజేపీ నాయకుల బ్రాండ్ ఎక్కడ? ఆయన ముందు మీరేం పని చేయరు. ఒక సిక్స్ మంత్స్ ముందు వచ్చే ప్రజల యొక్క చొరవ, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ప్రేమను సంపాదించుకొని పది పదకొండు వేల మేరతో గెలవడం జరిగింది. ఎంఎస్ఎస్ పెట్టి ఎమ్మెల్యే కాకముందుకే సంక్షేమ పథకాలు అనేటువంటి ప్రజలందరికీ, ఒక అనాథ పిల్లలందరికీ ఇరవై వేల రూపాయలు చెక్కేసినటువంటి ఘనత మన రోహిత్ రావు గారికి, హనుమంతరావు గారికి. ప్రతి ఊర్లో బోరేసిన ఘనత రోహిత్ రావు గారికి, హనుమంతరావు గారికి దక్కింది. మీరేం చేసిరయ్యా? ఏం చేయరు. ఆ మోడీ పేరు చెప్పుకోవాలి, ఆ గుళ్ళ పేరు చెప్పుకొని టైం పాస్ చేసి తప్ప మీరు చేసేది ఏం లేదు, మీరు చేసేది ఏం లేదు. ఇప్పటికైనా మా స్థాయి కానే కాదు, మైనంపల్లి కాలి గోటి కూడా పనిచేయరు బీజేపీ నాయకులు అంటారు. ఇప్పటికైనా ఖబర్దార్. ఒకవేళ మాత్రం మరొకసారి వేరే వేరే మనం ఏమన్నా చేసాక మాత్రం ఖబర్దార్ ఉంటుంది. మేము ఒప్పుకుంటాం ఏం కాదు. ఎందుకంటే మా బాసు కోసం కొంచెం వినమ్రంగా ఉంటున్నాము, లేకపోతే తీవ్ర పరిణామం అంటే తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.